పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జననేత జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా కర్నూలు పట్టణంలోని బి క్యాంప్ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న వృద్ధుల ఆశ్రమంలో బీసీసీఎల్ యువజన విభాగాల జిల్లా సెక్రటరీ సుమంత్ ఆచారి కేక్ కట్ చేసి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ నాయకుడు సుమంత్ ఆచారి మాట్లాడుతూ, జగనన్న నిత్యం పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి చెందాలని పరితపించేవారని, జగనన్న బాటలోనే నడవాలనే ఉద్దేశంతోనే మన వృద్ధుల ఆశ్రమాలలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. జగనన్నకు ఆ దేవుడు ఆయురారోగ్యాలు అందించి 2029లో మరోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠం అవరోధిస్తారని తెలిపారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కర్నూలు పట్టణంలోని మన వృద్ధాశ్రమంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. దేవుడి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు జీవించి ప్రజలకు మంచి పాలనను అందించి రాబోయే రోజుల్లో గొప్ప ఉన్నత స్థాయి పదవులు అధిరోహించి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు వృద్ధాశ్రమంలో నిరుపేదలైనటువంటి, అనాథలైనటువంటి మన వృద్ధులకి, వయోవృద్ధులకి నిత్యావసర సరుకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మా వంతు కృషిగా అందజేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఇలాంటి వృద్ధాశ్రమాలను గుర్తించి చాలామంది దాతలు ముందుకు వచ్చి వారిని ఆదుకునే ప్రయత్నం కూడా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము.